షార్ట్ సర్క్యూట్కు పూరిల్లు దగ్ధం. కల్లూరు పంచాయతీలో ఘటన, బిక్కుబిక్కుమంటున్న బాధితులు. తిరుపతి జిల్లా దొరవారి సత్రం మండలం కల్లూరు గ్రామంలో రాత్రి పన్నెండు గంటల సమయంలో షార్ట్ సర్క్యూట్కు ఇల్లు పూర్తిగా దగ్ధమైంది. విషయం తెలుసుకున్న చుట్టుపక్కల ప్రజలు వెళ్లి మంటలను ఆర్పినా వీలు కాలేదు. పూరిల్లు పూర్తిగా మంటల్లో కాలిపోయింది. ఆ సమయంలో ఇంట్లో ఇరవై ఐదు వేల రూపాయలు, రెండు సవర్ల బంగారం, ఇంట్లో ఉన్న బట్టలు, మంచం, బీరువా, కుర్చీలు, ప్రతి ఒక్క వస్తువు పూర్తిగా మంటల్లో కాలిపోయింది. విషయం తెలుసుకున్న సర్పంచ్ ఇట్టగుంట పురుషోత్తం మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు మాజీ జడ్పీటీసీ ఇట్టగుంట రత్నయ్య బాధితులను పరామర్శించి ప్రభుత్వం ద్వారా మీకు న్యాయం జరిగేలాగా చేస్తామని భరోసా ఇచ్చారు. బాధితులు ఎస్కే ప్యారాబీ భర్త నబీ రసూల్ మాట్లాడుతూ కరెంటు వల్ల మా ఇల్లు పూర్తిగా కాలిపోయి మేము పూర్తిగా నిరాశ్రయులమయ్యామని, అధికారులు మమ్మల్ని ఆదుకోవాలని తెలిపారు.
దొరసత్రం మండలం మాది, కల్లూరు గ్రామం, తిరుపతి జిల్లా. తిరుపతి జిల్లా. ఇంట్లో పోయి పనుకున్నాము. కరెంటు వల్ల కాలిపోయింది. వీళ్ళు మా అమ్మ మా నాయన ఇంట్లో నుంచి అదల బదులు వచ్చేటప్పటికి మంట జాస్తి అయిపోయింది.
నాయన ఊళ్ళో గ్రామంలో
ఇక ఊళ్ళో ఊళ్ళో గ్రామం వాళ్ళంతా వచ్చి ఆర్పినా కూడా జరగల. ఆ కరెంటు వల్ల ఇల్లు కాలింది. ఊళ్ళో ఇంట్లో బీరువు, టీవీ ఉన్నటువన్నీ కాలిపోయినాయి. గుడ్డలు కట్టుకున్న గుడ్డలతో కూడా మొత్తం కాలిపోయినాయి.
వీధిలో ఉన్నాము.
తప్పితే ఎటుగా అంటే డబ్బులు కూడా కాలిపోయింది. ఎక్కువగా అంటే ఈ బయట వచ్చి కట్టుకున్న గుడ్డలతో నిలబడిపోయినాము. మన టీవీ, బీరువా, ఆంచి గుడ్లు, డబ్బులు వచ్చి ఒక ఇరవై ఐదు వేలు మొత్తం కాలిపోయి సరసం అంతా కూలిపోయి కట్టుకున్న బట్టలతో వీధిలో నిలబడిపోయినాం సార్. ఏదో ఒకటి మమ్మల్ని చేయండి దరిచి. ఎటువంటి రత్నయ్య గారు వచ్చినాడు, పురుషోత్తమ సర్ సర్పంచ్ గారు వచ్చినాడు, ఆయన వచ్చి పిల్లి సంగయ్య గారు వచ్చినాడు, మల్లయ్య గారు వచ్చినారు. అందరూ వచ్చినారు, చూసినారు, మాకు ధైర్యం చెప్పినారు. పూర్తిగా సరసం అంతా కూలిపోయి వీధిలో నిలబడిపోయినాము. ఏదో మీ సహాయం మేము కోరుతున్నాము. ప్రభుత్వం సలహా మేము కోరుతున్నాము. ప్రభుత్వం అధికారం మీరు సహాయం చేయాలని కోరుతున్నాము. దయచేసి మీరు మాకు చేసి సహాయము ఆదుకుంటే ఏంటంటే మళ్ళీ చెప్పు.